ఇవాళ మా క్లాస్‌లో వీకెండ్ ప్లాన్స్ ఏంటి మీకు అని అడిగితే నేను దురాందర్ మూవీకి వెళ్తున్నాను అని చెప్పినాను. దురాందరా అంటే ఏంటి అనుకుంటే చెప్తే మంచిగా ఎక్స్‌ప్లెయిన్ చేసిన ఆ సార్‌కి ఆ మూవీ గురించి. జర్మన్‌లో ఉందా ఈ మూవీ అంటే లేదు, ఓన్లీ హిందీలోనే ఉంది అని చెప్పినాను. జర్మన్‌లో ఉంటే మాత్రం పక్కా చూస్తుండే నేను అనుకుంటా అన్నారు తర్వాత. ఈ movie only Friday and Saturday ఉంది. లక్కీగా ఫ్రైడే రోజు నాకు క్లాస్ వన్ అవర్ ముందే అయిపోయింది. సో నేను మూవీకి వెళ్ళగలుగుతున్నాను. సాటర్డే నాకు పార్ట్ టైం వర్క్ ఉంటుంది కాబట్టి నేను వెళ్ళలేను. ఈ థియేటర్ చూసారా, నార్మల్గా వేరే మూవీస్ ఉంటే మాత్రం జనాలే కనిపించరు. మన తెలుగు అండ్ హిందీ మూవీస్ ఉన్నాయి కాబట్టి అందరూ ఇండియన్స్ కనిపిస్తున్నారు. లేకపోతే అసలు ఈ థియేటరేనా అని అనిపిస్తుంది. అంతమంది అస్సలు రారు థియేటర్కి. లాస్ట్ టైం ప్రభాస్ది కల్కి మూవీకి వచ్చానంటే మళ్ళీ ఇప్పుడే వచ్చాను. ఇక్కడ టికెట్ కాస్ట్ నాకు చాలా ఎక్కువ అనిపిస్తుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ యూరోస్ అంటే నాకు ఎక్కువ అనిపిస్తుంది, అందుకనే రాను. మన మూవీస్కి వచ్చినప్పుడు కూడా స్క్రీన్ మీద ఇంకా జర్మన్ చూస్తూ ఉంటే కోపం వస్తుంది. ఎప్పుడెప్పుడు మన భాష వస్తుందా అని అనిపిస్తుంది నాకు. ఫైనలీ మూవీ స్టార్ట్ అయింది and first first Ajit Doval character చూసి నాకైతే భలే అనిపించింది. ఈ movie three and half hours నడిచింది. Three and half hours movie అసలు బోర్ అనిపిస్తుందేమో అనుకున్నారు కానీ ఎంత బాగుందో అసలు. మస్ట్ వాచ్ మూవీ, ఎవరన్నా చూడకపోతే మాత్రం పక్కా చూడండి.